కాశీయాత్రలో భాగంగా ఈరోజు మనం హరిశ్చంద్ర ఘాట్ గురించి తెలుసుకుందాం. హరిశ్చంద్ర ఘాట్ ఒక్కటి చాలు మనిషి జీవితాన్ని మార్చడానికి అంటారు పెద్దలు. హరిశ్చంద్ర ఘాట్లో నిత్యం శవాలను కాలుస్తూనే ఉంటారు. దేశంలో ఎక్కడైనా సరే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యన మాత్రమే మరణించిన వారిని పూడ్చిపెట్టడమో లేదా కాల్చడమో చేస్తారు. కానీ ఒక్క కాశీలోనే ఇరవై నాలుగు గంటలు శవాలను కాలుస్తూనే ఉంటారు. అందులోనూ హరిశ్చంద్ర ఘాట్లో నిత్యం శవాలు తగలబడుతూనే ఉంటాయి. ఈ ఘాట్లో ఒక్క గంట అలా కూర్చుంటే చాలు మన జీవితానికి అర్థం బోధపడుతుంది. పుట్టిన తరువాత మరణం, మరణం తరువాత పుట్టుక, ఇది చర్విత చరణం. చనిపోయిన తరువాత మనిషి శరీరం కట్టెతో సమానం. ఈ కట్టెను ఆ కట్టెల్లో వేసి కాల్చేస్తారు. మరి మరణం తరువాత ఇందులోని జీవాత్మ ఎక్కడికి వెళ్తుంది? ఈ ఆలోచనలన్నిటికీ సమాధానమిస్తుంది హరిశ్చంద్ర ఘాట్. ఈ ఘాట్కు సంబంధించిన మరిన్ని విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమా శాండిల్య గారి మాటల్లో విందాం.
హరి ఓం అండి. ఇవాళ మనం హరిశ్చంద్ర ఘాట్ గురించి తెలుసుకుందాం. హరిశ్చంద్ర ఘాట్ అనగానే ఏం గుర్తొస్తుంది మనకి? ప్రతి వాళ్ళకి కూడా హరిశ్చంద్రుడు, చంద్రమతి, లోహితాస్యుడు గుర్తొస్తారు. నిజంగా ఆ సంఘటన జరిగిన స్థలం అది. కాశీలోను ఆ ఘాట్లో ఆ సంఘటన జరిగింది. అందుకే దాన్ని హరిశ్చంద్ర ఘాట్ అని పేరు వచ్చింది. సరే, మీకు ప్రపంచంలో ఎక్కడైనా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకే చనిపోయిన తర్వాత ఆ శరీరాన్ని కాల్చటానికి అర్హత ఉంది. కానీ కాశీలో ఇరవై నాలుగు గంటలు కాల్చవచ్చు. ఒక్క కాశీకే ఆ అర్హత ఉంది. అలా హరిశ్చంద్ర ఘాట్ మొట్టమొదటిసారి నేను కాశీ వెళ్ళినప్పుడు హరిశ్చంద్ర ఘాట్కు వెళ్ళి పడవ ప్రయాణం చేస్తుంటే హరిశ్చంద్ర ఘాట్ ఇదని చెప్పి చూపించారు. చాలా భయపడ్డానండి. చిన్నప్పుడు నాకు మా ఇల్లు ఊరికి చివర ఉండేది. ఆ పుంత అనేవాళ్ళం మేము. మా ఊరు చింతలపల్లి, కోనసీమలో రాజోలు పక్కనున్న చిన్న గ్రామం చింతలపల్లి మాది. ఆ చింతలపల్లిలో పుంతలో ఉండేది మా ఇల్లు. ఆ పుంత నుంచి ఊర్లో ఎవరు చనిపోయినా సరే శవాన్ని అక్కడి నుంచే తీసుకెళ్ళేవారు. అంటే బతుకున్న జనాలు ఆ సందులోంచే వెళ్తూ ఉండేవారు, చనిపోయిన వాళ్ళు కూడా ఆ సందులోంచే వెళ్ళేవారు. అట్లా మాకు అదేమి పెద్ద విచిత్రంగా అనిపించదు. శవాన్ని చూడడం చిన్నప్పటి నుంచే అలవాటు మాకు. కానీ దాని గురించిన ఆలోచనలు మాత్రం ఎప్పుడూ రాలేదు. మా హస్బెండ్ చనిపోయినప్పుడు వచ్చింది అది. ఎక్కడికి వెళ్తాం మనం, ఏంటి అసలు దీని మీదే ఒక చిన్న అవగాహన కోసరం అని చెప్పి ఆలోచనలు వచ్చేవి నాకు. ఆ ఆలోచనలు హరిశ్చంద్ర ఘాటుకు వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత ఎక్కువయ్యాయనే చెప్పాలి కానీ తగ్గలేదు అవేమీను.
మనం ఎంతసేపు మాట్లాడుతూ మాట్లాడుతూ రీసెంట్గా ఒక వన్ నెల క్రితం మా నాన్నగారు చనిపోయారండి. ఆయన మాతో మాట్లాడుతున్నారు, కబుర్లు చెప్తున్నారు, నవ్వుతున్నారు. నవ్వుతూ ఒక పెద్ద ఎక్కి ఎక్కిళ్ళలా వచ్చింది. ఆ ఎక్కిళ్ళలో ఆయన ప్రాణం పోయింది. అప్పుడు కూడా నాకు ఇదే ఆలోచన, ఇదేంటి ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మనిషి ఇలా ఎలా వెళ్ళిపోతారు, లేరనేస్తున్నారు, లేని తర్వాత అలా కట్టెలా ఎందుకు పడుకుంటున్నారు, ఆ పడుకున్న కట్టెని ఇలా తగలబెట్టేస్తున్నారు, మళ్ళీ పునర్జన్మ అంటున్నారు. ఈ ఆలోచనలన్నింటికీ కూడా కేంద్ర బిందువు harishchandra ghat. ఎన్నో రోజులు ఎన్నో రోజులండి నేను వెళ్తే ఒక ఐదారు గంటలైనా తక్కువలో తక్కువ అక్కడ కూర్చుంటాను. ఆ శవాలు కాలుతుంటే అలా చూస్తూ ఉంటాను నేను. కానీ అంతు పట్టదు నాకు అది. ఒకసారి అయితే నాలుగైదు రోజులు కూర్చున్నాను అనుకుంటాను. మాసిపోయిన బట్టలు, నా అవతారం చూసి ఎవరో పది రూపాయల నోటు విసిరితే ఇంకొక రియలైజేషన్ కూడా వచ్చిందండి నాకు. ఏంటంటే డబ్బు సంపాదించటం ఎంత సులువా, దీనికోసమా ఇంత మనం వెంట పడుతున్నాం, వెంపర్లాడుతున్నాం. ఇలా కూర్చుంటే ఆ రోజులు కూర్చుంటే ఎవరు చూసారో పది రూపాయల నోటీస్ ఇప్పటికీ మా దేవుళ్ళో ఉంటుందండి. నేను రెండుసార్లు బిచ్చం తీసుకున్నాను. ఒకసారి అలా తీసుకున్నాను, రెండోసారి ప్యారడైజ్ దగ్గర కారులో వెళ్తున్నాను నేను. వెళ్తుంటే ఎవరో బి బిచ్చం అడుక్కునే అతను అడిగాడు. పర్సులోంచి అనుకోకుండా ఒక యాభై పైసల బిళ్ళ తీసి అతన్ని చేతిలో పెడితే అతను యాభై పైసల బిళ్ళ అని చూసుకొని ఐదు రూపాయల కాయని నాకు ఇచ్చాడండి. అది కూడా మా దేవుళ్ళో ఉంటుంది ఇప్పటికీను. అలా రెండుసార్లు నేను బిచ్చం తీసుకున్నాను. అంటే బిచ్చం అడుక్కునైనా బతికేయగలం మనం. కాశీ నేర్పించింది మనకిది, నాకు ముందు ముఖ్యంగా నాకు. అందుకని ఇంక దీనికోసం ఎందుకు వెంపర్లాడాలి, అది లేకపోయినా బతకచ్చు, అది ఉన్నా బతకచ్చు అనే ఆ జ్ఞానాన్ని ఇచ్చి, అలానే డబ్బులు లేకుండాను లేకపోతే ఇంకోటి లేకుండాను మనం ఉండలేమనే విషయం నాకు తెలుసు. కానీ ఎంత మనిషికి కావాలో అంతవరకు ఉంటే చాలు. అలాగే విధి మనకి ఎంత ఇస్తుందో అంతా పుచ్చుకోగలం మనం. అది కోట్లు అవ్వచ్చు, వందల కోట్లు అవ్వచ్చు, వేల కోట్లు అవ్వచ్చు, రూపాయి అవ్వచ్చు. అన్నం తినని రోజు తెలుసు మనకి, అన్నం తిన్న రోజు తెలుసు. ఆ విషయాన్ని నాకు harishchandra ghat చాలా చాలా బాగా చెప్పిందండి. ఎంత బాగా చెప్పిందంటే, నువ్వు బతికుండంగా ఏం చెయ్యాలనుకుంటున్నావో అది నువ్వు చేసేయి. లేని రోజు నువ్వు ఆలోచించకు, ఎందుకంటే నువ్వు కట్టయిపోతావు, నిన్ను పెట్టి కాల్చేస్తారు, బూడిద తప్ప ఏమీ లేదు. ఇక్కడ నీకు ప్రసాదం, కాశీ ప్రసాదం బూడిదే. ఆ బూడిదనే గురించే నువ్వు ఆలోచించు. నువ్వు బూడిదగా మారిపోతావు అనే విషయం నీకు తెలియటానికే ఈ హరిశ్చంద్ర ఘాట్లో ఒక గంట కూర్చుంటే నీకు అర్థమవుతుంది ఈ విషయం. దీనికోసం నువ్వెందుకు ఇంత తాపత్రయపడుతున్నావు అనేది నేర్పించిందే కాశీ అండి నాకు. ఇంకా నా వైపు నుంచి మా పిల్లల్ని ఎవరినో బయట వాళ్ళనొద్దు, మా కోడలు ఒకలా ఆలోచించవచ్చు, మా కొడుకు ఒకలా ఆలోచించవచ్చు, మా కూతురు ఒకలా ఆలోచించవచ్చు, మా మనవలు మా ఒకలా ఆలోచించవచ్చు, మా అల్లుడు ఒకలా ఆలోచించవచ్చు. ఎవరు ఎలా ఆలోచించినా నా ఆలోచన మాత్రం నాకు తెలుసు. నేను ఎలా ఉన్నాను, నేను ఏం చేస్తున్నాను, నేను ఎలాంటి బతుకు బతుకుతున్నాను అనే విషయాన్ని నూటికి నూరు శాతము నాకు మాత్రం తెలుసు అనే విషయాన్ని తెలియచేసింది హరిశ్చంద్ర ఘాట్. ఇంతకంటే ఏ ఘాటు కూడా మనకి గురువు అవ్వదు. హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణికా ఘాటు గురువుగా బోధించే కథలు వింటే ఎన్నో కథలు ఉంటాయండి. అక్కడ కట్టెలు అమ్మేవాళ్ళు బేరాలు చేస్తూ ఉంటారు. ఎలా ఇంకో పది రూపాయలు ఎక్కువ వస్తుంది మాకు, ఇన్ ఇంత తక్కువ, ఇలాంటివి. నేను ఒకసారి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, కాల్చేవాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని అడిగాను నేను షాప్ అబ్బాయిని, ఎందుకురా అలాగా పది రూపాయలకు కూడా వాళ్ళని ఏడిపించుకు తినేస్తున్నావు, చచ్చిపోయాడు కదా పాపం, చనిపోయి బాధలోనే ఉండాలా, నీకు ఇంకో పది రూపాయలు ఎక్కువ ఇవ్వడం కోసం అని వాళ్ళు బాధపడాలా, ఎందుకని అంటే, అమ్మా ఇది జీవితం, నీకు ఎలా ఆకలి ఉందో నాకు కూడా అలాగే ఆకలి ఉంది. నా ఆకలికి నేను సెలెక్ట్ చేసుకున్న మార్గం కట్టెలమ్మటం. ఆ కట్టెలు నేను శవానికి అమ్ముతున్నానా, పొయ్యిలోకి అమ్ముతున్నానా, ఇంకో దానికి అమ్ముతున్నానా అనేది నాకెందుకు, నేను అమ్ముతున్నది కట్టె, ఆ కట్టెని ఇంకొక కట్టె కాల్చటానికి, అందుకని దాని గురించి నేను ఆలోచించనమ్మా అన్నాడు. ఎంత జీవిత సత్యం అండి ఆ పిల్లవాడు చెప్పింది. నిజం, వాడు చెప్పింది వందకి వంద శాతము నిజం. ఇంక నేను అప్పటి నుంచి ఈ చిన్న చిన్న వాళ్ళని అడగడం మానేశాను, బేరం మానేశాను. నీ ఇష్టం, ఎంతో కొంత నువ్వు ఇచ్చిందే దక్కుడు అనుకోవటం, ముందుకెళ్ళటం. దానివల్ల నాకేంటంటే తృప్తి మిగులుతోందండి. ఈ చిన్న చిన్న వ్యాపారుల దగ్గర ఏ రోజైతే నేను అడగడం మానేశానో, ఆ అడగడం మానేసిన వెంటనే నేను అందుకే చెప్తున్నాను, జీవితాన్ని నేర్పించింది కాశీ. హరిశ్చంద్ర ఘాటు, ప్రతి ఘాటు ఒక్కొక్క పాఠం చెప్తోంది మనకి. ఆ పాఠం మనం వింటే మన జీవితంలో మనం ఎలా జీవించవచ్చు, ఎందుకంటే బతకచ్చు, జీవించవచ్చు, రెండు ఉన్నాయి. బతకడం అనేది బతకడం అనేది ప్రతి మనిషి బతుకుతాడు, ప్రతి వ్యక్తి బతుకుతాడు, ప్రతి జీవి బతుకుతుంది. కానీ జీవించే వాళ్ళు మాత్రం ప్రపంచంలో అతి కొద్ది మంది మాత్రమే జీవిస్తారు. ఆ జీవించటానికి నేను సెలెక్ట్ చేసుకున్న మార్గం జీవించటం అండి. అందుకని సాధ్యమైనంత వరకు ఒకళ్ళని ఇబ్బంది పెట్టకుండా నేను నా లైఫ్ని ముందుకు తీసుకెళ్తున్నాను. అది చెప్పిందే ఈ హరిశ్చంద్ర ఘాట్. హరిశ్చంద్ర ఘాట్ని తప్పకుండా దర్శించుకుని శివదర్శనం చేసుకుని రండి ఈసారి ఎవరైనా వెళ్తే. నమస్తే.
మనిషి మనిషిగా ఎలా బ్రతకాలో, భుక్తి కోసం కాకుండా ముక్తి కోసం బతకాలని, మరణం తరువాత మనిషి ప్రయాణం ఎలా సాగుతుందో హరిశ్చంద్ర ఘాట్ మనకు తెలియజేసింది కదా. కాశీయాత్రలో భాగంగా మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.